జై శ్రీమన్నారాయణ. తదాపరాహ్నే ప్రవికాసి పంకజం వక్షస్థలేన శ్రియముద్వహన్ హరిః విస్తారి పద్మాయత పత్రలోచనో మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. పద్మనేత్రముల వంటి నేత్రములతో, వక్షస్థలమున లక్ష్మీదేవితో, చేతియందు పద్మముతో ప్రకాశించు శ్రీహరి సాయం సమయమున నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. సర్వేషు కాలేషు సమస్త దేశేషు అశేష కార్యేషు తదేశ్వరేశ్వరః సర్వైః స్వరూపైః భగవాననాదిమాన్ మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. సర్వవస్తు స్వరూపుడగు శ్రీహరి సమస్త కాలములందును, సమస్త ప్రదేశములందును, సమస్త కార్యములందును నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. ఫలశ్రుతి. ఏతత్పఠంధాల్భ్య సమస్త పాపైః విముచ్యతే విష్ణుపరో మనుష్యః సిద్ధ్యంతి కార్యాణి తదాస్య సర్వాన్ అర్ధాన వాప్నోతి యథేచ్ఛతే తాన్. దాల్భ్య మహర్షి విష్ణువునందు భక్తి కలిగి ఈ స్తోత్రమును పఠించినచో సమస్త పాపములు తొలగి మానవుడు కార్యసిద్ధిని పొందగలడు. దుస్వప్నః ప్రశమముపైతి సపఠ్యమానే స్తోత్రేస్మిన్ శ్రవణ విధౌ సదోర్జతస్య ప్రారంభోధృతముపయాతి సిద్ధిమీశః పాపాని క్షపయతి చాస్య దేవదేవః. దీనిని పఠించినను శ్రద్ధగా వినినను దుస్వప్నములు శాంతించును, సమస్త ప్రయత్నములు వెంటనే ఫలించును, పాపములను పరమాత్మ నశింపచేయగలడు. మాంగళ్యం పరమపదం సదార్థ సిద్ధిం నిర్విఘ్నామధికం ఫలాం శ్రియం దదాతి కిం లోకే తదిహ పరత్ర చాస్తి పుంసాం యద్విష్ణౌ ప్రవణధియాం నదాల్భ్య సాధ్యం. ఈ స్తోత్రమును చదువువారికి శ్రీహరి మంగళములను ఇచ్చుటే కాక పరమపదమును, కార్యసిద్ధిని, అధిక ఫలమునసంగు లక్ష్మిని కూడా అనుగ్రహించగలడు. విష్ణువుపై మనస్సు నిలుపువానికి ఈ లోకమున గాని పరలోకమున గాని అసాధ్యమేది కలదు?